ఇవాళ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్ వద్దకు వెళ్లారు. ఎన్టీఆర్ ఘాట్ వద్ద నివాళి అర్పించారు. నటుడిగా, నాయకుడిగా, సీఎంగా ఆయన చేసిన సేవలను గుర్తు చేశారు. అదేవిధంగా కాసేపట్లో ఏపీ మంత్రి నారా లోకేష్, నందమూరి బాలకృష్ణ తదితరులు ఎన్టీఆర్ ఘాట్ వద్ద నివాళి అర్పించనున్నారు. ఇక ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో మెగా రక్తదాన శిబిరం నిర్వహించనున్నారు. బసవ తారకం ఆసుపత్రిలో నందమూరి బాలకృష్ణ ఎన్టీఆర్కు నివాళి అర్పించనున్నారు.
వెనక నుంచి రోప్. ఒకసారి మీరు తెలిస్తే ఆయన తెలుస్తారు. వెనక నుంచి రోప్.
ఈరోజు నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్ వద్దకు వెళ్లారు. ఎన్టీఆర్ ఘాట్ వద్ద నివాళి అర్పించారు. నటుడిగా, నాయకుడిగా, సీఎంగా ఆయన చేస్తున్న సేవలను గుర్తు చేసుకున్నారు. అదేవిధంగా కాసేపట్లో ఏపీ మంత్రి నారా లోకేష్, నందమూరి బాలకృష్ణ తదితరులు ఎన్టీఆర్ ఘాట్ వద్ద నివాళి అర్పించనున్నారు. ఇక ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో మెగా రక్తదాన శిబిరం నిర్వహించనున్నారు. బసవ తారకం ఆసుపత్రిలో నందమూరి బాలకృష్ణ ఎన్టీఆర్కు నివాళి అర్పించనున్నారు.
వెనక నుంచి రోప్. ఒకసారి మీరు.